హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏమంటే, గత 2 రోజుల కింద జనసేన బాధ్యుడు వాసగిరి మణికంఠ గారు మాట్లాడుతూ మానవత్వం గురించి మాట్లాడుతూ ఉన్నారు. అయా వాసగిరి మణికంఠ గారు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మానవత్వం గురించి, వారి బాధ్యత గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారే. గతంలోన చంద్రబాబు నాయుడు పుష్కరాల పేరుతో 25 మందిని చనిపోయినప్పుడు మీ పవన్ కళ్యాణ్ గారి మానవత్వం ఎక్కడికి పోయిందయా? అదేవిధంగా నిన్న లేక మొన్న వారం రోజుల క్రితం ఇచ్చాపురంలో మీ ఎమ్మెల్యే, మీ ఎన్డీఏ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే కారు తొక్కి ఒక వృద్ధుడు చనిపోతే ఆ ఎమ్మెల్యే మీద ఎందుకు కేసు కట్టలేదయా? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అతనికి ఏమి తెలియకపోయినా, ఆ కారు ఒక ముసలాయన పైన ఎక్కకపోయినా సాక్షాత్తు మీ ఎన్డీఏ ప్రభుత్వంలోన ప్రభుత్వానికి పనిచేస్తున్నటువంటి ఒక ఎస్పీ గారే స్వయంగా అది జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ కాదు, అది ప్రైవేట్ వెహికల్ అని చెప్పి ఆ రోజే చెప్పడం జరిగింది. కానీ 3 రోజుల తర్వాత ఇదే ఎన్డీఏ ప్రభుత్వం ఏ విధంగా మార్పింగ్ చేసి చిత్రీకరించి దాన్ని భూతద్దంలో పెట్టి చూపించి ఈరోజు దాంట్లో ఎంతమంది ఉంటే అంతమంది మీద, ఆ ఎమ్మెల్యే గారుల మీద, మాజీ ఎమ్మెల్యే వారి మీద, మాజీ మినిస్టర్ల మీద, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద, అయిన తర్వాత కార్ సీజ్ చేయడం, ఇటువంటి కేసులు పెట్టడం ఎంతవరకు మీకు సమంజసం అని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు కేసులు పెట్టడానికే మీ ప్రభుత్వం ఉందా అని మేము అడుగుతా ఉన్నాం. మీకు తెలియదా? ఆ రోజు ఎస్పీ గారు చెప్పినప్పుడు ఎస్పీ గారు చూడకుండానే ప్రైవేట్ వెహికల్ అని చెప్పి ఆ రోజు నిర్ధారించింటాడా? ఆ ఎస్పీ గారికి ఆ రోజు తెలియదా? లేకపోతే మీ ఎన్డీఏ ప్రభుత్వానికి తెలియదా? ఆ రోజే మీరు చెప్పిండాల్సింది ఈ ఎస్పీ గారికి, ఈ స్టేట్మెంట్ మీరు ఇవ్వద్దండి, మేము ఏమన్నా మార్పింగ్ చేసిన తర్వాత మీకు ఏదైతే వీడియో ఇస్తామో దాని ద్వారా మాట్లాడాలని ఆ రోజే చెప్పిందంటే సరిపోయేది. అంతేగాని ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రెడ్ బుక్ పాలన ఎంతవరకు కరెక్ట్ అని కూడా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగంగా, అనుబంధ సంఘాలుగా మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు దేశం మొత్తం అంబేద్కర్ రాజ్యాంగం నడుస్తూ ఉంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మాత్రమే చంద్రబాబు నాయుడు కాన్స్టిట్యున్సీ, నారా లోకేష్ గారి కాన్స్టిట్యున్సీ, రెడ్ బుక్ కాన్స్టిట్యున్సీ జరుగుతున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉందా లేదా అని చెప్పేసి సభాముఖంగా మేము అడుగుతా ఉన్నాం. ఆ రోజు అధికారంలోకి వచ్చే ముందు మేమేదో అది చేస్తాం ఇది చేస్తామని చెప్పేసి అధికారంలోకి వచ్చిన తర్వాత కల్లిబొల్లి మాటలు చెప్పి తప్పించుకుంటున్న పరిస్థితి మీ ఎన్డీఏ ప్రభుత్వానికి కాదా? ఈరోజు తినేటప్పుడేమో కోడలమంటా ఉన్నారు, దున్నేటప్పుడుకి వచ్చేతలకే దూడలం అనేటువంటి పరిస్థితి మీ తెలుగుదేశం ప్రభుత్వాన్ని, ఎన్డీఏ ప్రభుత్వాన్ని, జనసేన ప్రభుత్వాన్ని కాదా అని మేము అడుగుతా ఉన్నాం. ఊరూరా తిరిగి ఏరేరి మొగును చేసుకొచ్చుకుంటే పెళ్ళైన తర్వాత పెళ్ళాం ఎగరెగరదన్నాడంట మీ ఎట్లా వాళ్ళే.
ఇలాంటి పరిస్థితులు రాష్ట్రంలో పెట్టుకొని ఈరోజు జగన్ మానవత్వం గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారే, మీరు ఇచ్చిన సూపర్ 6 పథకాల గురించి ఏ రోజన్నా నువ్వు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడావా అని మేము అడుగుతా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి అడిగితేనే మీరు సూపర్ 6 పథకాలు ఇస్తారా? పారాడే వయసు నుంచే పోరాటం నేర్పించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రతి లీడర్కి, ప్రతి ఒక్కరికి ఏ విధంగా దిశానిర్దేశాలు ఇచ్చి ఉద్యమాలు ఎలా చేయాలో నేర్పించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మీ నాయకుడు మాదిరి మైక్ చేతిలోకి దొరికితేనే ఇష్టానుసారం కొద్దీ వైఎస్ఆర్ పార్టీ లీడర్ల మీద ఎగరమని మీ నాయకుడు మీకు నేర్పించినట్టు మా జగన్మోహన్ రెడ్డి గారు మీ మీద ఎగరమని మాకు నేర్పించలే. మానవత్వంతో మేము మాకు విలువలు నేర్పించినాడు. ఈరోజు మానవత్వంతోనే మేము రాజకీయాలు చేస్తున్నాం, విశ్వసనీయత రాజకీయాలు చేస్తున్నాం తప్ప ఏ రోజు అడ్డదారులు దొక్కి అడ్డదారులుగా మేము రాజకీయాల్లోకి రాలేదని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజే మీ జనసేన పార్టీలో ఉన్నటువంటి లీడర్ల పరిస్థితి ఏ విధంగా చేశావో నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత తెలియదా? ఒకసారి ఆత్మ విమర్శలు చేసుకోండి. సీనియర్ పార్టీ లీడర్లుగా ఎవరు కష్టపడ్డారు, ఈ రోజే అధికారంలోకి వచ్చిన తర్వాత ఫలాలను ఎవరు అనుభవిస్తా ఉన్నారు, ఇవన్నిటికీ జనసేన పార్టీ లీడర్లందరికీ తెలిసిన విషయమే. ఈ రోజు నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు మానవత్వం గురించి మాట్లాడుతూ ఉంటే సిగ్గేస్తా ఉన్నది. గతంలో జనసేన పార్టీలో క్రియాశీలకంగా పనిచేసినటువంటి వ్యక్తులని పక్కన పెట్టి ఈ రోజు అధికార పీఠాన్ని ఎక్కాలని అనుభవిస్తున్నది, భావిస్తున్నది నువ్వు కాదా అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఆ రోజు జనసేన పార్టీలో కష్టపడిన లీడర్లందరూ ఎక్కడ పోయారు? సీనియర్ లీడర్లందరూ ఈ రోజు సభ్యత్వం చేస్తున్నటువంటి లీడర్లందరినీ నువ్వు ఎందుకు జనసేన పార్టీలో కలుపుకోలేకపోతా ఉన్నావు? మొన్న ప్రెస్ మీట్ పెట్టిన దానిలో కూడా అనేక మంది లీడర్లు గుంటకల్లో ఉన్నారు. కానీ నిన్న మొన్న వచ్చిన లీడర్లు తప్ప ఏ రోజు క్రియాశీలకంగా పనిచేసినటువంటి వారు లేరు. వాళ్ళ పేర్లు కూడా చెప్పే సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా మీ అందరికీ తెలియజేస్తామని కూడా ఈ వాసగిరి మణికంఠ గారికి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జనాలు ఏ విధంగా అనుకుంటా ఉన్నారంటే మీ ప్రభుత్వం గురించి పాలిచ్చే ఆవును వదిలేసి తన్నే దున్నపోతుని తెచ్చుకున్నామనేటువంటి పరిస్థితులు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయని ప్రతి ఒక్కరూ తెలియజేసుకుంటా ఉన్నారు. మేము అడిగేంత వరకు కూడా మీరు అమ్మఒడి పథకాన్ని వేయలే. అమ్మఒడి పథకం వేస్తామని చెప్పేసి 87 లక్షల మంది ఉంటే 60 లక్షల మందికి మీరు అమ్మఒడి కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ వాస్తవాలు కాదా? ఈరోజు లోకల్ ఇష్యూల గురించి మాట్లాడమంటా ఉన్నారు, లోకల్ ఇష్యూల గురించి చేయమంటా ఉన్నారు. వారం రోజులైంది ధర్నాల ద్వారా వాళ్ళు రోడ్ల మీద మున్సిపల్ కార్మికులు వస్తుంటే నువ్వు ఏం చేసావయ్యా? ఎన్డీఏ ప్రభుత్వంలో ఉండి వెళ్ళి వాళ్ళకు మద్దతన్నా తెలిపావా?
వాళ్ళకు సంఘీభావన తెలియజేశావా? అంటే అధికారంలో ఉంటే సంఘీభావం తెలుపకూడదా? వాళ్ళ సమస్యలు పట్టించుకోకూడదా? ఈరోజు ప్రతిపక్షాలే ప్రతి విషయాన్ని లేవనెత్తితే తప్ప మీరు పనులు చేసే ప్రసక్తి లేదా? సూపర్ 6 హామీల గురించి నువ్వు ప్రశ్నించాయా? ఈరోజు నియోజకవర్గ బాధ్యుడు కదా మీ పవన్ కళ్యాణ్ గారు, ప్రశ్నించడానికే పార్టీ పెట్టామన్నారు. ఈ రోజు ప్రశ్నించే పార్టీ ఎక్కడ పోయింది? అధికారంలోకి వచ్చే ముందు ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకో మాట. ఈ రోజు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు అతను ఉప ముఖ్యమంత్రి తీసుకొని ఒక శాఖలను తీసుకొని ఈ రోజు సినిమా షూటింగ్లు కూడా చేసుకున్నటువంటి పరిస్థితి, అది నిజమా కాదా అని చెప్పేసి వాసగిరి మణికంఠ గారిని అడుగుతా ఉన్నాం మేము. వారు చిత్తశుద్ధి ఉంటే, వారు పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడేటువంటి ధైర్యం ఉంటే వారి దగ్గర పోయి మనం ఉప ముఖ్యమంత్రి అన్నా, ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత మనం ప్రజల పక్షాన పోరాడాలా, అయిన తర్వాత ప్రజలకి మనం ఏమైతే ఎన్నికలకు వచ్చేటప్పుడు మనం ఏమైతే హామీలు ఇచ్చామో ఆ హామీల కోసం మనం తోడ్పడాలని చెప్పేసి నీకు చెప్పే ధైర్యం ఉంటే మీ పవన్ కళ్యాణ్ గారికి చెప్పండి. అతను సినిమాలు తీసుకుంటూ ఇదేదో పార్ట్ టైం పొలిటీషియన్ మాదిరి ఈరోజు ఓ పక్క సినిమాలు ఓ పక్క రాజకీయం చేస్తున్నటువంటి పరిస్థితి రాష్ట్రంలో లేదా అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఇవన్నీ మీ తప్పులు మీరు పెట్టుకొని మీ తప్పులు మీరు చేసుకుంటా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లని రెచ్చగొడతా ఉన్నారని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. రెచ్చగొడుతున్నది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కాదు, రెడ్ బుక్ రాజ్యాంగం ద్వారా మీరు రెచ్చగొడతా ఉన్నారు. రెడ్ బుక్ రాజ్యాంగం ద్వారా మీరు ప్రోత్సహిస్తా ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లని. మీరు చూసుకోండి ఎవరి మీద కేసులు పెడతా ఉన్నారు, ఎందుకోసం కేసులు పెడతా ఉన్నారు అనేది. మంత్లో వచ్చేసి ఒక వారం రోజుల క్రితం కసాపురం దేవస్థానంలోన వేద పండితుల చేత ఆ రోజు నువ్వు ప్రోటోకాల్ ద్వారా దర్శనం చేయించుకోవడం జరిగింది. అంతే అయితే ఇది రాజకీయ ఉన్మాదమా, రాజకీయ ధిక్కారమా? ఏ విధంగా నీకు విఐపి ప్రోటోకాల్ ద్వారా నీకు దర్శనాలు చేయిస్తారు? మీకు ప్రోటోకాల్ అన్న విషయం ఎంతకన్నా తెలుసా అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు కసాపురంలో ఉన్నటువంటి అధికారులకు కూడా మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ప్రోటోకాల్ ద్వారా ఎవరైనా వచ్చినప్పుడు ఎటువంటి సన్మాన సత్కారాలు చేయాలా, ఎవరికి చేయకూడదన్నది మీ ప్రోటోకాల్లోనే ఉండొచ్చు. కానీ రాజకీయ మెప్పు కోసం, ఉద్యోగ భద్రత కోసం ఈరోజు అధికార పార్టీకి కొమ్ము కాసేటువంటి పరిస్థితి ఈరోజు కసాపురం దేవస్థానంలో చేస్తూ ఉంటే భక్తుల మనోభావాలు ఎంత దెబ్బతింటాయో ఓసారి ఆలోచించుకోవాల్సిన అవసరం కూడా ఎంతో ఉందని చెప్పేసి ప్రతి ఒక్క అధికారికి కూడా నేను తెలియజేస్తా ఉన్నాం.
మనం ప్రోటోకాల్ ఇచ్చే విషయాల్లో తారతమ్యం జరిగినప్పుడు అనేక సందర్భాలు చూసాం. అనేక సందర్భాల్లో ఏ విధంగా మీరు అధికారులు ఇలాంటివి ఎదుర్కొన్నారో కూడా చూసాం. కానీ అదే తప్పులు మరలా మరలా చేయడం ఎంతవరకు సమంజసం, మీకు అది మెప్పు పొందిస్తుందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. రాజకీయ ప్రలోభాలకు, రాజకీయ లబ్ధి కోసమో ఏ ఒక్క అధికారి కూడా పనిచేయాల్సిన అవసరం లేదు. ఆ రోజు మీరు అనేక సందర్భాల్లో అనేక రకాలుగా చదువులు చదువుకొని 1000 మందిలో మీరు ఒకరని చెప్పేసి ఆ రోజు గ్రూప్ ఆఫీసర్లలోనే మీరు అధికారులై మీరు వచ్చింటారు. ఏ ఒక్క రాజకీయ నాయకుడికో లేదంటే ఏ ఒక్క రాజకీయ పార్టీలో పనిచేసే వ్యక్తులకో మీరు కొమ్ము కావాల్సిన అవసరం లేదని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. వాసగిరి మణికంఠ గారికి ఒకటే మేము తెలియజేస్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఇంకోసారి మాట్లాడినా, జగన్మోహన్ రెడ్డి గారి గురించి మీరు ఎత్తినా మీ పరిస్థితి ఏమి, మీరు ఏం చేస్తా ఉన్నారు, మీరు జనాలకి మీరేం పోరాడుతూ ఉన్నారు, జనాల హక్కుల కోసం మీరు ఏం అడుగుతా ఉన్నారు అనేది మీరు ఒకసారి గమనించుకొని రేపు పొద్దున ప్రెస్ మీట్లు పెట్టినప్పుడు కానీ, సమావేశాల్లో మాట్లాడేటప్పుడు కానీ, రాజకీయ బహిరంగ సభల్లో మాట్లాడేటప్పుడు కానీ ఒకసారి ఆలోచన చేసుకొని నీ మనసుని చిత్తశుద్ధితో మాట్లాడాయా అని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. నోటికొచ్చినట్టు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడి ఆయన ఏదో అంత విరక్తి చెందినట్టు, జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని నాశనం చేసినట్టు మీరు మాట్లాడుతూ ఉన్నారే. జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రిగా ఈరోజు ఒక్కరోజు కూడా ఇంటికాడ ఉండకోకున్నట్ల ప్రతిరోజు, ప్రతి క్షణం, ప్రతి గంట, ప్రతి నిమిషం, ప్రతి సెకండు ఈ రోజు ప్రజల పక్షాన పోరాడుతూ ఉన్నారు. ఈ రోజు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత భూమి పూజలు భూమి పూజలుగానే ఉన్నాయి కానీ అవి ఏడా పూర్తయిన పరిస్థితులు లేవు. ఇలాంటి పరిస్థితుల్లో మీరు అవన్నీ రెక్టిఫై చేసుకుని అవి ఆ దానిల గురించి మాట్లాడండి. రాబోయే రోజుల్లో మేము ఏం చేయాలా, రాబోయే రోజుల్లో ప్రజలకు ఇచ్చిన హామీల గురించి మేము ఎట్లా ప్రశ్నించాలన్నది అవి పెట్టి మాట్లాడండి మీ ఆఫీసుల్లో. అంతేగాని ప్రతిపక్షాలు ఏదో మాట్లాడుతూ ఉంటే వాళ్ళ గొంతు నొక్కాలని చెప్పి మీరు ఆలోచన చేయాలనుకున్నారేమో. పెన్నుల పైన మన్ను కప్పితే గన్నులై పైకి లేచినటువంటి చరిత్ర అనంతపురం జిల్లాకు కూడా ఉంది. అలాంటివన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు ఎన్ని మాట్లాడినా ఇవన్నీ చెల్లుబాటు కావని కూడా మనం తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఆధారాలు మాతో ఉన్నాయి, పేపర్లు మీతో ఉన్నాయి. కులం కుల్లా ఒక బస్టాండ్ దగ్గర నిలబడదాం. గతంలో 5 సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా పథకాలు ఇచ్చారు, ఈ రోజు అధికారంలోకి వచ్చినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఏ విధంగా అధికారులు చలామణి అయ్యి ప్రజలకు సంక్షేమ పథకాలు అందిస్తా ఉన్నారో ఈ రోజు ప్రజల్లో పోయి ఈ రోజు అడుగుదాం. మీరైనా టైం చెప్పండి, మేమైనా టైం చెప్తాం. ఎక్కడికి వచ్చి మాట్లాడదామన్నా కూడా కులం కుల్లా.
నువ్వు మాట్లాడేదొద్దు, నేను మాట్లాడేదొద్దు, ప్రెస్ వాళ్ళకి మనం నువ్వు పిలిపించేదొద్దు, నేను పిలిపించేదొద్దు, డైరెక్ట్ బజార్లోనే పిలిపిద్దాం, బజార్లోనే మాట్లాడదాం. కులం కుల్లా ఎవరికి ఏ ఇబ్బంది వద్దు. ఒక 10 మందిని మనం కాకోకున్నట్లు మన కార్యకర్తలను పంపిద్దాం. నీ ప్రభుత్వం బాందో, మేము గతంలో పరిపాలన చేసినటువంటి మా ప్రభుత్వం బాందో ఒక 10 మందిని అడిగి తెలుసుకుందాం. 10 మందిలో నలుగురు చెప్పినా మేము మీ పార్టీకి దాసోహం. 10 మందిలో 9 మంది మాకు చెప్పకపోయినా మేమే దాసోహం. దీనికి రెడీనా మీరు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇవన్నీ మాటలు కాదు, చేతలు చూపించే ప్రభుత్వంగా మీరు మారాలని, రాబోయే రోజుల్లో ఇలాంటివి పునరావృతం కాకోకుండా మీరు చూసుకోవాలని, మీరు ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టినా కూడా మేము దానికి డబుల్ ప్రెస్ మీట్లు పెట్టి సమావేశం పెట్టి మాట్లాడడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాం. ఇన్ని రోజులు ప్రెస్ మీట్లు పెట్టుకున్నాం, మాట్లాడినాం, అన్ని విధాలు చర్చించుకున్నాం. 4 గోడల మధ్య ఉద్యమం వద్దు, 4 దిక్కుల మధ్య చేద్దాం, బజార్లలో నిలబడే చేద్దాం ఉద్యమాలు. ఏ రోజైతే మీరు బజార్లోకి వచ్చి 10 మందిని అడిగి మీరు తెలుసుకుంటారో ఆ రోజు మీరు నిజంగా సక్సెస్ అయినట్టు కూడా మేము తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో మాట్లాడేటప్పుడు కూడా ఇవన్నీ ఆలోచన చేసుకోవాలా. ఎవరైనా రాజకీయ పార్టీలు నువ్వైనా నేనైనా జగన్మోహన్ రెడ్డి అయినా చంద్రబాబు నాయుడు అయినా ప్రజల పక్షానే పోరాడాలనుకుంటున్నాం. ఈరోజు నువ్వు చేసే ఉద్యమం అయినా నేను చేసే ఉద్యమం అయినా ప్రజా సంక్షేమం కోసమే మనం పోరాడుతూ ఉన్నాం. మీరు ఇప్పటి నుంచైనా ప్రజా సంక్షేమం వైపు మీరు మాట్లాడాలా. ఎప్పుడు ప్రతిపక్షాలని గబ్బులేపుదామా, వాళ్ళ లీడర్లను గబ్బులేపుదామా అనే మాటల్ని ఇప్పటికైనా బంద్ చేయాలని చెప్పేసి మీకు తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.